Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జీవి ఎవడు భాగ్యవంతుడు? పూర్వే వయసి అంటే పూర్వ వయస్సునందు ఓ 50 ఏళ్ల లోపు ఎన్ని సుఖములు పొందినా వాడు సుఖవంతుడు కాదు, వాడు సుఖజీవనం గడిపినవాడు కాదు. 50 ఏళ్ళు దాటిన తర్వాత ఎవడు నిజంగా సుఖపడుతున్నాడో, ఎవడు ఎక్కువ ఆరోగ్యంగా ఉండగలుగుతున్నాడో, ఎవడు చచ్చిపోయేటప్పుడు మంచం మీద పడకుండా ఉంటాడో, ఆసుపత్రి పాలు కాకుండా ఉంటాడో, రోగములతో మలమూత్రముల మధ్యలో కొట్టుమిట్టాడకుండా శరీరం విడిచిపెడతాడో వాడు యోగ జాతకుడు. అది రావాలంటే ఏం చేయాలి? ఇక్కడి నుంచి చెప్పుకొచ్చాడు. ప్రత్యక్షరం గొప్పదనమాట. తోయన్నదాన పరాయణుండగువాడు వేదనారహితుడై విడుచునడలు. వీలున్నప్పుడల్లా మంచినీళ్లు దానం చేసేవాడు హాయిగా జీవిస్తాడు, చివరిన సుఖంగా ప్రాణం విడిచిపెడతాడు. కొంతమంది చచ్చిపోయే ముందు దాహం దాహం అని ఇలా కొట్టుకుని తీరా గొంతుకులోకి నీళ్లు పోస్తుంటే నీళ్లు వెళ్ళక చచ్చిపోతారు చూసారా? నేను అలాంటి వాళ్ళని చూశాను, ఎంతోమందిని చూశాను. చివరి రోజుల్లో మంచం మీద పడిపోయి గుటకలేస్తూ మంచినీళ్ళు మంచినీళ్ళు అంటూ ఉంటే పాపం పిల్లలు నోట్లో నీళ్లు పోసినా నీళ్లు దిగేవి కాదు, గొంతులో పుండు పడిపోయి క్యాన్సర్ వచ్చి నీళ్లు దిగక దాహబాధతో చచ్చారు, అలమటించిపోయి సెలైన్ లెక్కించేవారు వాళ్ళకి. ఇది ఎంత బాధ! అందుకే వీలున్నప్పుడల్లా మంచినీళ్లు దానం చెయ్యండి. పూర్వం చలివే అందరాలు అందుకే పెట్టేవారు. వేసవకాలంలో మంచినీళ్లు కొనుక్కుని తాగే దుస్థితి నుంచి ఈ రోజుల్లో మీరు విముక్తి పొందేలా చెయ్యొచ్చు. ఇప్పుడు మంచినీళ్ళకి కటకట వచ్చింది. ఎవడికి వాడు వాటర్ బాటిల్స్ కొనుక్కు తాగుతున్నాడు, ప్యాకెట్లు కొనుక్కు తాగుతున్నాడు. ఇంచుమించుగా చాలామంది పేదవాళ్ళు కొనుక్కోలేక నానాయాతన పడుతున్నారు. ఏ బస్ స్టాండ్ దగ్గర, మీ ఇంటి దగ్గర, 4 రోడ్ల కూడల్లోనో ఓ చలివేంద్రం పెట్టండి. ఒక్కళ్ళు చేయలేకపోతే 10 మంది కలవండి, కలిస్తే చాలా తేలిగ్గా చేయగలుగుతారు. అక్కడ చక్కని మినరల్ వాటర్ పెట్టండి, ఫ్రెష్ వాటర్ పెట్టండి, చల్లని కుండలో పోయండి, అందరికీ చక్కగా నీళ్లు గ్లాస్తో పోసి ఇవ్వండి. మీరు దానివల్ల వచ్చే సుఖం పొందుతారు. హాయిగా దాహబాధ లేకుండా ఉంటారట యావత్ జీవితం. చివరి రోజుల్లో మంచినీళ్ళకి కట్ట కట్ట కట్టపడి చావకుండా సుఖంగా వెళ్ళిపోతారు. నేను చూశాను కాబట్టి చెబుతున్నా. గణపవరం అనే ఒక ఊళ్ళో ఒక ఆయన ఉండేవారు. 30 ఏళ్ళు చలివేంద్రం నడిపాడు ఆ పుణ్యాత్ముడు. ఆయన చివరి రోజుల్లో ఎంత సుఖంగా వెళ్ళాడు తెలుసా? ఉద్ధరణితోటి వాళ్ళ మనవడు నీళ్లు పట్టుకొచ్చాడు. ఆయన కుర్చీలో కూర్చుని, మనవడా మా అబ్బాయి ఇంట్లో లేడు, వెండి గిన్నె లోపల నుంచి పట్టుకురా, దాంట్లో నీళ్లు పోయి తులసి దళాలై ఉద్ధరిని అందులో పెట్టు, తులసి దళాలు కాసేపు అలా తిప్పు, అందులో ఆ నీళ్లు నోట్లో పోయిరా, కొంచెం దాహంగా ఉందన్నాడు. అంటే పక్క నుంచి వాళ్ళు ఆవిడింది, మీకేమన్నా పిచ్చా, మీరు ఆరోగ్యంగా మాట్లాడుతున్నారు, ఉద్ధరణితోటి తులసి నీళ్ళు ఎవరు పోయించుకుంటారో తెలుసా అంది ఆవిడ. ఎందుకు చెప్పారో పోయి అన్నాడు ఆయన. మనవడు వచ్చాడు, ఆ నీళ్లు నోట్లో పోస్తూ ఉంటే నారాయణ నారాయణ అని శరీరం విడిచిపెట్టాడు ఆ నీళ్లు తగ్గి. ఇప్పుడు ఒకసారి ఆలోచించండి, నేను చెప్పకూడదు కాబట్టి పేర్లు చెప్పట్లేదు, కానీ గణపురంలో నా కళ్ళ ముందు నా చిన్నప్పుడు నా 11వ ఏట చూసిన అపూర్వ దృశ్యం. కిరాణా కొట్టుల్లో ఆయన కొట్టంత గొప్ప కొట్టు లేదని పేరు పొందిన ఒక పరమ వైశ్య శ్రేష్ఠుడు ఆయన, దాత. నాకు కూడా 8 ఏళ్ల వయసులో రూపాయి దానం చేశాడు ఆ రోజుల్లో, చిన్న పంతులు గారు వచ్చారని. ఆయన 30 ఏళ్ళు చలివేంద్రం పెట్టాడు. ఆ పుణ్యాత్ముడు చివరి రోజుల్లో ఆయనకి 82 ఏళ్ళు 83 ఏళ్ళు హాయిగా కుర్చీలో కూర్చున్నాడు టీవీగా. సూర్యుడు ఉదయిస్తూ ఉండగా మనవాడిని పిలిచి వెండి గిన్నెలో నీళ్లు పోయించుకుని మంచినీళ్ళు అందులో తులసి దళం వేయించుకుని ఆ ఉద్ధరితో తిప్పించుకుని నోట్లో పోయించుకుని వెళ్ళిపోయాడు ఆయన హాయి కూర్చుని. అసలు మతి లేదు, అది కూడా ఇంట్లోంచి బయటకు వచ్చి కూర్చుని. ఇప్పుడు చెప్పండి, ఇలా ఇదే మరణం అంటే, లేకపోతే మంచం మీద పడి చచ్చేదా మరణం అంటే? ఇది ఎందుకు చేశాడు? మా నాన్నగారికి ఆయన పరమశిష్యుడు. నాన్నగారు ఏం చెబితే చేశాడు. నాన్నగారి కంటే కూడా ఆయన చాలా వయసులో పెద్దవాడైనా నాన్నగారి దగ్గర చాలామంది పెద్దవాళ్ళే శిష్యులు ఉండేవారు. నాకు లేరు, 70 ఏళ్ళ వాళ్ళు, 80 ఏళ్ళ వాళ్ళు. అలాగే ఆయన నాన్నగారి దగ్గర నిత్యం కూర్చొని చదువుకునేవాడు, పుణ్యాత్ముడు. ఆయన నాన్నగారు చెప్పారు, మన ఊళ్ళో బస్ స్టాండ్ దగ్గర మంచినీళ్ళు లేక యాతన పడుతున్నారు, కుళాయిలు వేళకి రావు, కాబట్టి మీరు చలివేంద్రం పెట్టండి అంటే 30 ఏళ్ళు తాటాకు పందిరి వేసి సొంత ఖర్చుతో ముగ్గురు మనుషుల్ని పెట్టి ఆడవాళ్ళని మగవాళ్ళని రేయింబవాళ్ళు 3 నెలలు ఆయన ఎప్పుడు ఏప్రిల్ మే జూన్ ఈ 3 నెలలు పూర్తిగా చలివేంద్రం నడిపేవాడు. మళ్ళీ నీళ్ళల్లో కూడా కుళ్ళు నీళ్లు కాదు, చక్కగా కాచి చల్లార్చిన నీళ్లు, ఫిల్టర్ వాటర్ మీద కూడా నమ్మకం లేదు ఆయనకి. కాచి చల్లార్చి ఆ రోజుల్లో మీరు ఆలోచించండి, 1970 77 మధ్యలో ఈ వాటర్ బాటిల్స్ ఉన్నాయా, అసలు ఈ గొడవ ఉందా? కాచి చల్లార్చి కుండల్లో పోసి ఇసకొండి కింద ఉండేది, గుడ్డ పెట్టేవారు, మంచి తోమినటువంటి డొక్కులతో నీళ్లు పోసేవారు. అలా 30 ఏళ్ళు సొంత డబ్బుతో నీళ్లు పోసిన పుణ్యాత్ముడు. అప్పుడేమైంది, ఆ పుణ్యం వల్ల సుఖంగా వెళ్ళిపోయాడు. అందుకనే ఈ మారణ గారు పద్యంలో చెప్పాడు, ఈ అనువాదం చేస్తూ, తోయాన్నదాన పరాయణుండగువాడు వేదనారహితుడై విడుచునడలు. నిత్యం మంచినీళ్లు దానం చేసే పుణ్యాత్ముడు పరాయణుడు అంటున్నాడు ఇక్కడ. అన్నదానము లేక జలదానం అండల్లా, జలమును దానము చెయ్యాలనేటటువంటి పరాయణత్వంతో ఉండడం. పరాయణత్వం అంటే ఏంటనమాట, అది ప్రాణం.
కొన్ని వస్తువులు అంటే మనకి ప్రాణం. పొద్దున్నే లేవగానే కాఫీ కాఫీ అని గిలగిలలాడిపోతున్నావా లేదా అంటే నువ్వు కాఫీ పరాయణుడివి. టీ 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 అంటున్నావా అంటే టీ పరాయణుడివి. ఈయన తోయ దాన పరాయణుడు. మంచినీళ్ళు పొయ్యాలి, మంచినీళ్ళు పొయ్యాలి, నా డబ్బులు ఖర్చు పెట్టాలి, వాడికి మంచినీళ్ళు ఇవ్వాలో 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 అనుకున్నాడు. ఇంత పిచ్చితోటి మంచినీళ్ళు పోసి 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 ఆ పుణ్యం వల్ల ఆయన అంత హాయిగా వెళ్ళిపోయాడు. అటువంటి వాడు వేదనారహితుడై విడుతునడలు రవ్వంత బాధ లేకుండా హాయిగా నవ్వుతూ కొడుక్కి మనవడికి అందరికీ టాటా చెప్పి కళ్ళ ముందు వెళ్ళిపోతాడు వైకుంఠానికి. ఈ పని చేసి చూడండి మీరు, ఎప్పుడొకప్పుడు వేసవకాలంలో చెయ్యండి. అందులో ముఖ్యంగా ఈ మధ్యన వాటర్ బాటిల్స్ చాలా అవసరం అవుతున్నాయి కనుక ప్రతి వాడికి. అలాగే గురువుగారు ప్రయాణం చేస్తున్నప్పుడు అందుకే కొంతమంది అందరూ మంచినీళ్ళు తప్ప ఇంకేమట్లేదు, మంచినీళ్ళు దానం చేస్తే పుణ్యం అన్నామని. ఇక చూడండి, నేను రైలు దిగేలోపు ఎన్ని సీసాలో, అందరూ ఒకటే చేయకండి. మొన్న వైష్ణవీదేవి దగ్గరికి తీసుకెళ్ళాను మిమ్మల్ని, రామరామ నా కంపార్ట్మెంట్లో నా బెర్త్ అంతా సీసాలతో నిండిపోయింది. ఇప్పుడు పక్కన ఒక ఆవిడ వచ్చి, గురువు గారండి మీ పాదాలకు నమస్కరించి మిమ్మల్ని అడిగి పట్టుకుపోతున్నానని ఆవిడ పట్టుకుపోయేదే సీసా సందట్లో సడేవి అని. నాకు చాలా ఆనందం కలిగింది. ఎందుకని నాకుగా నేను ఎలాగో సీసాలు కొని ఇవ్వలేను అనుకుని వీళ్ళు నా చేత దానం చేయిస్తున్నారని 300 సీసాలు పెట్టారు. నేను రిటర్న్ జర్నీలో వస్తూ ఉంటే ఈ వైష్ణవీదేవి అయిపోయిన తర్వాత బృందావనంలో భాగవత సప్తాహం చేశాం. సప్తాహం నుంచి తిరిగి వస్తూ ఉంటే కరెక్ట్గా 350 సీసాలు వచ్చేసాయి. పిచ్చాళ్ళు తెచ్చినట్టు తెచ్చేసారు నా దగ్గరికి. ఆ సీసాలన్నీ పుచ్చుకుని కంపార్ట్మెంట్లో, జనరల్ కంపార్ట్మెంట్లోకి, నాన్ ఏసీ కంపార్ట్మెంట్లోకి వెళ్ళి ఒక్కొక్కడికి ఇస్తూ ఉంటే అయ్యి బాబు అయ్యి బాబు అని దండం పెట్టి తీసుకున్నారు. ఏదో ఈ వంకతో నాకు కూడా దానం చేసే యోగం వచ్చింది. నా చేతికి ఇచ్చారంటే నా సీసా నాదే కదా, కాబట్టి నాకు కూడా యోగం పట్టింది. మొత్తం మీద ఏది ఏమైనా జలదానము చేయువాడు మాత్రం హాయిగా చల్లగా శరీరం విడిచిపెడతాడు. శరీరం కూడా తాపం ఎక్కదండి. ఇక్కడ గరుడ పురాణం ఒక మాట చెబుతుంది, చచ్చిపోయే ముందు శరీరం బాగా వేడెక్కిపోతుంది ముందు కొంతసేపు, అందుకే ఉష్ణం అంటారు, జ్వరం వచ్చినట్టు అయిపోతుంది అనమాట, తట్టుకోలేకపోతాడు కొంతమందికి. జలదానం చేసేవాడి శరీరం అంత వేడెక్కకుండా మెల్లిగా చల్లబడుతుంది. ఎలాగో చచ్చాక చల్లబడాలి, ఆ చల్లబడేది చల్లగా పోతే సుఖం కదా. అలాగే అన్నదానం కూడా, రెండవది అన్నదాన పరాయణత్వం. అన్నం పెట్టాలి, అన్నం పెట్టాలి, అన్నం పెట్టాలంటే ఓహో నిరంతరం ఉండాలి. ఇంటికొచ్చిన పుణ్యాత్ముడికి యథాశక్తిగా అన్నం పెట్టండి, అంతకంటే పుణ్యం మరొకట్లేదు. డబ్బు ఇవ్వలేకపోయినా పర్వాలేదు, జలం అన్నం ఈ రెండు మాత్రం లేదనకుండా చేయండి. ఎంతో కొంత పిడికిడి అన్నం పెట్టండి కనీసం. అందుకే మార్కండేయ పురాణం ఏం చెబుతోంది? అతిథిన్ కాల సమాగతున్ ఘన బుభుక్షార్తున్ పతిశ్రాంతునాతత మార్గోత్థత ధూళి ధూసరిత గాత్రసేద బిందూత్కరాన్వితున జ్ఞాత కులాభిధానుగని. ఎవడైనా మధ్యాహ్నం పూట మన ఇంటికి వచ్చి అన్నమో రామచంద్ర బాబోయ్ మలమల మాడిపోతున్నానని వస్తే అలాంటి వాడిని, అందులో మిట్ట మధ్యాహ్నం పూట వచ్చాడంటే వాడు తెగ తిరిగి వస్తాడు కదా, అటువంటి వాడిని ఎరా నువ్వు మా క్యాస్టా, మా గోత్రమా, మా ఊరా అని అడక్కు, వాడు కులం అడక్కు, శీలం అడక్కు, మతం అడక్కు, వాడు ఎవడూ మనకు అనవసరం. ఆ వ్యక్తి చెమట కంపుతూ అసహ్యంగా ఉన్న జుగుప్సగా ఉన్న స్నానం చేయమని అనకుండా ఇంత అన్నం ముందు పెట్టే. ఇదో జబ్బు మనకు కొంతమందికి, వాడు ఒళ్ళంతా కంపు కొట్టుకు తిరుగుతున్నాడు, చెమట వాసన.
బాబోయ్ వాడు జుగుప్సగా ఉన్నాడు, చూస్తూ చూస్తూ అన్నం ఎలా పెడతామండి అంది ఒక ఆవిడ. అందుకే ఇక్కడ ఏమన్నాడు, వాడు వేళకొచ్చాడు, అన్నం అడిగాడు, అటువంటి వాడు జుగుప్సగా ఉన్న ఘనబుభుక్షాత్తుడు గనక అటువంటి వాణ్ణి అసహ్యించుకోకుండా భగవంతుడు ఈ రూపంలో పరీక్షించడానికి వచ్చాడని కనిపెట్టు.
For more videos like this, subscribe Big TV channel.